తెలుగువారి number one choice Telugu matrimony.
ఏపీలో సంచలనం సృష్టించిన నకిలీ మద్యం కేసులో రంగంలోకి దిగిపోయిన సిట్ విచారణ ప్రారంభించింది. ఈ కేసులో మాజీ మంత్రి జోగి రమేష్ పేరు బయటకు రావడం ఏపీ పాలిటిక్స్ లో హాట్ టాపిక్ గా మారింది. కేసులో కీలక నిందితుడు అద్దెపల్లి జనార్దన్ రిలీజ్ చేసిన వీడియో కలకలం రేపుతోంది. మరోవైపు ఏలూరు జిల్లాలో కూడా నకిలీ మద్యం కేసు మూలాలున్నట్లు సిట్ అధికారులు గుర్తించారు.
నకిలీ మద్యం కేసులో రాజకీయ రచ్చ మొదలైంది. కేసులో ఏవన్గా ఉన్న అద్దేపల్లి జనార్దన్ తాను మాజీ మంత్రి జోగి రమేష్ చెబితేనే చేశానని ఇప్పటికే వీడియో రిలీజ్ చేశారు. దీంతో ఈ వ్యవహారంపై వైసీపీని టార్గెట్ చేస్తోంది టీడీపీ. కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో నకిలీ మద్యం తయారై రాష్ట్రంలో ఏరులై పారుతోందంటూ వైసీపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్సైజ్ కార్యాలయాల ముందు ఆందోళన నిర్వహించింది. వైసీపీ అధినేత జగన్ కూడా నకిలీ మద్యం విషయంలో ప్రభుత్వం టార్గెట్గా ఆరోపణలు చేస్తున్నారు. ఇలాంటి సమయంలో కేసులో ఏవన్ జనార్దన్ వైసీపీ నేత మాజీ మంత్రి జోగి రమేష్ పేరు చెప్పడంతో కేసు ఒక్కసారిగా పొలిటికల్ టర్న్ తీసుకుంది. అయితే తనపై కక్షపూరితంగా తప్పుడు కేసులు పెట్టే ప్రయత్నం చేస్తున్నారంటూ జోగి రమేష్ మండిపడుతున్నారు.
కస్టడీలో ఎక్కడో ఉంటే అతనితో ఒక వీడియోలో మాట్లాడించి జోగి రమేష్ పేరు చెప్పిస్తావా? రిమాండ్ రిపోర్ట్లో జనార్దన్ ఎందుకు చెప్పలా? చంద్రబాబు నాయుడు ప్రభుత్వం డైవర్షన్ పాలిటిక్స్. మీ తప్పుని, మీరు చేస్తున్న దుర్మార్గాలని నేను ఎండగడతా ఉంటే నా మీద బురద జల్లి నన్ను ఈ కేసులో ఇరికించాలని చెప్పి చూసే నీ ప్రయత్నం రాష్ట్ర ప్రజలు తెలుసుకోరా చంద్రబాబు నాయుడు?
జోగి రమేష్ కు కౌంటర్ ఇచ్చారు టీడీపీ నేతలు. జోగి రమేష్ ప్రధాన నిందితుడు జనార్దన్ ఆఫ్రికా వెళ్లే ముందు రోజు తన ఇంట్లో భేటీ అయ్యారని ఆరోపించారు.
ఏ వన్ నిందితుడో అతను స్పష్టంగా క్లియర్గా ఎన్నింటి కాడి నుంచి ఎన్నింటి దాకా, సాయంత్రం ఎనిమిది కాడి నుంచి తొమ్మిదిన్నర దాకా ఇరవై మూడో తారీఖు జోగి రమేష్ ఇంట్లో గడిపాను అని క్లియర్గా చెప్తున్నాడు. ఇవాళ మీ బందిపోటు దొంగల డ్రామా ప్రజలందరికీ తెలుసు. మళ్ళీ దొంగ మద్యం స్టార్ట్ చేసి ప్రభుత్వాన్ని మీరేదో అస్థిరపరచుదామని అనుకుంటున్నారేమో, ప్రజలైతే మీ డ్రామాలు నమ్మే రోజులు లేవు.
ఓవైపు నకిలీ మద్యం కేసులో పొలిటికల్ రచ్చ కొనసాగుతుండగానే సిట్ రంగంలోకి దిగింది. మాజీ మంత్రి జోగి రమేష్ పాత్రపై ఆధారాలు సేకరించే దిశగా అధికారులు విచారణ జరుపుతున్నారు. ఆఫ్రికా వెళ్లడానికి ముందు జోగి రమేష్తో జనార్దన్ భేటీ అయ్యారనే ఆరోపణలు ఉండడంతో సీసీటీవీ ఫుటేజ్లను అధికారులు జల్లెడ పట్టారు. Janardhan call data, WhatsApp chat బయటకు తీయడంపై కూడా అధికారులు ఫోకస్ పెట్టారు. జనార్దన్ ఇంట్లో తనిఖీలు చేశారు. మరోవైపు ఏలూరుకు చెందిన ఎరకల సూరిబాబు అనే మద్యం వ్యాపారిని సిట్ అదుపులోకి తీసుకుంది. ఇరవై ఏళ్లుగా మద్యం వ్యాపారంలో ఉన్న సూరిబాబుకు జోగి రమేష్తో సన్నిహిత సంబంధాలున్నట్లు సిట్ గుర్తించింది. ఇక ఈ కేసులో నిందితుల సంఖ్య పెరుగుతోంది. కేసు నమోదైన రోజున పన్నెండు మందిపై కేసు నమోదు చేశారు. తాజాగా మరో నలుగురి పేర్లను చేర్చారు. దీంతో నిందితుల సంఖ్య పదహారుకు చేరుకుంది. ఇందులో ఇప్పటివరకు ఎనిమిది మంది నిందితులను అధికారులు అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు.